అయితే కమిషనర్ గారు ఆ రోజు మంత్రి గారు ఏం చెప్పారో, ఇప్పుడు గతంలో కమిషనర్ గారు ఏం చెప్పారో అదే చెప్తున్నారు. మేము ఒకటే అడిగాం, 9వ వార్డు టెండర్లు అనేటటువంటివి రద్దు చేయండి. మీ పైలట్ ప్రాజెక్ట్స్ అటువంటి ఏమన్నా ప్లాన్స్ ఉంటే కొత్తగా మీరు ఏదైనా ఇంప్లిమెంట్ చేసుకోదలుచుకుంటే ఇప్పుడున్నటువంటి ఆప్కాస్ వర్కర్లు అదే పాత విధానంలో ఆ పద్ధతుల్లో చేయండి. మీ ప్లాన్స్ వీటన్నిటిని కూడా ఏదైనా ఎగ్జిక్యూట్ చేయదలుచుకుంటే టెండర్లు కాంట్రాక్టర్లు లేకుండా ఇదే వర్కర్స్తో ఇదే ఆప్కాస్ ఉద్యోగులతో మీరు చేయడానికి, వీళ్ళు అందులో ట్రైన్డ్ వర్కర్స్, వీళ్ళు కొత్త వర్కర్స్ వచ్చి అది నేర్చుకుని వీళ్ళు కొన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్, చెత్త ఎక్కడ ఎలా ఎత్తాలి, కొత్తవాడు వచ్చి 3 గంటల్లో ఎత్తే చెత్త వీళ్ళు అరగంటలో ఎత్తుతారు. కొన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్, కాలువలు ఎలా తీయాలి, ఎలా శుభ్రంగా పెట్టాలి, అందుకని వీళ్ళని ఉపయోగించుకోండి. ఆ పైలట్ ప్రాజెక్ట్ ఏదో టెండర్లో కాంట్రాక్టర్లు లేకుండా చేయండి అని మేము అడిగాం. మంత్రి గారితో మాట్లాడాలి, మంత్రి గారు చెప్పకుండా నేను చేసేది లేదని కమిషనర్ గారు అన్నారు. అదేదో త్వరితగతం చేయండి, నగర ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, కార్మికులు 15 రోజుల నుంచి పనులు లేక పస్తులతో అల్లాడుతున్నారు, అటు ప్రజల్ని ఇటు కార్మికుల్ని అందరినీ ఇబ్బంది పెడుతూ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క సాచవేత ధోరణి వల్ల, నిర్లక్ష్యం వల్ల అందరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది. త్వరితగతం చేయమని కమిషనర్ గారిని కోరాం. కమిషనర్ గారు ఇప్పటికే 2-3 దఫాలు మేము పిలుస్తున్నాం వాళ్ళు రావడం లేదు, మేము పిలుస్తున్నాం వాళ్ళు రావడం లేదని అంటున్నాడు. ఇది అవాస్తవం. మాకు రాత్రి చెప్పారు, ఇప్పుడు ఉదయాన్నే వచ్చేసాం. ఆయన రోజుకి 10 సార్లు పిలిచినా వస్తాం. మేము ఈ సమస్య పరిష్కారం కావాలని 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటే కమిషనర్ పిలవడం ఏంది, మేము రాకుండా ఉండడం ఏంది? ఇటువంటివి దయచేసి చెప్పొద్దు అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఖచ్చితంగా ఒకటే మాట చెప్తున్నాం, వీలైనంత త్వరగా దీన్ని పరిష్కరించండి. నెల్లూరు నగరంలో కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వర్షం పడే పరిస్థితి ఉంది, ప్రజలందరూ కూడా ఈ పరిస్థితి నుంచి ఎప్పుడు విముక్తి అవుతామని చూస్తూ ఉన్నారు. మొండి పట్టు వద్దు, ఆలోచించండి. ప్రజలు కార్మికుల శ్రేయస్సు రీత్యా త్వరితగతిన దీన్ని పరిష్కరించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సమ్మె యథాతథంగా కొనసాగుతుంది. క్లియర్గా చెప్పాం, మాది అయ్యా టెండర్ విధానం అనేటటువంటిది లేకపోతే ఈ నిమిషమే పనికి పోతామని అన్నాం. ఆ ఒక్కటే అడక్కండి అన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. వద్దు సార్, మొండిపట్టు వేడండి అన్నాం. మంత్రి గారితో మాట్లాడి చెప్తా ఉన్నారు. వారి నుంచి ఒక స్పష్టమైన హామీ వచ్చిందాకా ఈ యొక్క సమ్మె యథాతథంగా కొనసాగుతుంది. ప్రస్తుతానికి చర్చలు విఫలం కాబట్టి సమ్మె యథాతథంగా కొనసాగుతుంది.